కావలి టీడీపీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తన ప్రచారాన్ని ప్రారంభించారు. కావలి ట్రంక్ రోడ్డుపై బృందావనం వద్ద నుండి షాపులలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు ప్రజలు అపూర్వ స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ఒక్క అవకాశం కల్పించాలని, కావలిని అభివృద్ధి పథంలో నడుపుతానని వ్యాపారస్తులను కోరారు. స్వయంగా ప్రతి షాప్ కి వెళ్లి కావలి మేనిఫెస్టోను చూపించి మద్దతు తెలుపమని కోరారు. కావలి టీడీపీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తన ప్రచారాన్ని ప్రారంభించారు. కావలి ట్రంక్ రోడ్డుపై బృందావనం వద్ద నుండి షాపులలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు ప్రజలు అపూర్వ స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ఒక్క అవకాశం కల్పించాలని, కావలిని అభివృద్ధి పథంలో నడుపుతానని వ్యాపారస్తులను కోరారు. స్వయంగా ప్రతి షాప్ కి వెళ్లి కావలి మేనిఫెస్టోను చూపించి మద్దతు తెలుపమని కోరారు.
కావలి పట్టణంలోని వ్యాపారస్తులందరినీ కూడా కలుసుకునే నిమిత్తం ఈరోజు ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి ప్రతి షాపును కూడా సందర్శిస్తూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించమని, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆవశ్యకత ఎంతైనా ఉందని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను ఎమ్మెల్యేగా ఇద్దరిని కూడా ఆయన ఎంపీగా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించమని ప్రతి ఒక్క వ్యాపారస్తుల్ని కూడా కోరడం జరిగింది. ఈరోజు కావలి పట్టణంలో వ్యాపారస్తులు చూపేటువంటి ఆదరణ చూస్తుంటే కావలిలో మంచి మెజార్టీతో నేను గెలుస్తానని నాకు నమ్మకాన్ని కలిగించింది. వారు చూపే ఆదరణ, వారి ఆప్యాయతలు ఈరోజు తెలుగుదేశం వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్న వైనం ప్రజల్లో మార్పు బాగా వచ్చింది. కావలిలో అరాచకాల మీద ప్రజలందరూ చైతన్యవంతులై ఎప్పుడు ఎలక్షన్ జరుగుతుందా, ఎప్పుడు ఎలక్షన్లో ఆ ప్రత్యర్థిని ఓడిద్దామని ప్రజలు ఎదురు చూస్తున్నారు. వారు చెప్పే ప్రతి మాట గంట గంటకి నాలో జోష్ని పెంచుతూ పేద బడుగు బలహీన వర్గాలకు సేవ చేసేదానికి నన్ను వాళ్ళు చూపిస్తున్నట్టు ఆదరణకి ఇంకా ముగ్ధులవుతున్నాను. తప్పకుండా రేపటి ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. నేటి నుంచి కావలిపట్నం ట్రంక్ రోడ్డులో 2 రోజుల పాటు కంటిన్యూగా కూడా ఈరోజు ట్రంక్ రోడ్డులో వ్యాపారస్తులందరినీ కలవడం, ఆ తర్వాత ప్రతి ఇంటికి కూడా క్యాన్వాస్ చేయడం కూడా జరుగుతుంది. ప్రజలు దీవెనలు ఉన్నంతకాలం కావలిలో తెలుగుదేశం గెలుస్తుందని సందర్భంగా తెలియజేస్తాను.